మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ భవానీపురం క్లాస్ అండ్ డీసెంట్ area అయిన శివాలయం ప్రైమ్ లొకేషన్లో 96 గజాల ఓపెన్ ల్యాండ్ అనేది సేల్కి వచ్చిందండి. సో చుట్టూ అంతా చూసుకోవచ్చండి, మంచి రెసిడెన్షియల్ జోన్ అనమాట అండి. మరియు క్లాస్ అండ్ డీసెంట్గా చాలా బాగుంటుంది అనమాట అండి. సో ఇప్పుడు మనకి ఇది ల్యాండ్ ఈస్ట్ ఫేసింగ్లో మనకి ల్యాండ్ అనేది సేల్కి వచ్చిందండి. ఇంటి ముందు రోడ్డు వచ్చేసరికి మనకి 20 ఫీట్ రోడ్ అనమాట అండి. ఇది రోడ్ సైడ్ వెడల్పు వచ్చేసరికి 26 అడుగులండి. లోతు వచ్చేసరికి 34 అడుగులు అన్నమాట అండి. ఇది మొత్తంగా 96 గజాలు అనమాట అండి. కొలతల పరంగా కూడా స్క్వేర్ బిట్ లాగా ఉందండి, చాలా బాగుందన్నమాట అండి. మనకి చుట్టూ అంతా కూడా మంచి ప్రైమ్ లొకేషన్స్ అనమాట అండి. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. ఇప్పుడు మనకి ఇది డైరెక్ట్ ఓనర్ సేల్ కింద 62 లక్షల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందండి.
స్క్రీన్ మీద కనపడుతున్న మా మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిట్ కూడా చేపిస్తాం అన్నమాట అండి. సో ఇక్కడ ఒక గమనిక అండి, ఇది ఎన్టీఆర్ పట్టా.